శ్యామల యాంకర్ శ్యామల కూడా మరి అయ్యే కామెంట్స్ చేస్తూ వస్తుంది. ఇప్పటికి కూడా నిన్న కూడా ఒక పోస్ట్ పెట్టింది తను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఎక్కడ అసభ్యంగా మాట్లాడినా, మీరు ఈ అరెస్టుల పర్వం ఆపకపోయినా నెక్స్ట్ మళ్ళీ వచ్చేది వైసీపీయే కాబట్టి అప్పుడు మాత్రం దీనికి పదింతల పరిణామం కూడా మీరు ఎదుర్కోవాల్సి వస్తది, ఎవ్వరికీ తప్పదు శిక్షలు అనేటివి అని చెప్పేసి కూడా అంటుంది. మీ అక్రమాలన్నీ బయట పెడతామని కూడా వార్నింగ్ ఇస్తూ ఉంది. మరి ఏం చెప్తారు?
ఇప్పుడు అన్ని ప్రెస్ మీట్లు పెడుతుంది కదండి, అక్రమాలు ఏమున్నాయో పెట్టమనండి. నేను జనసేన పార్టీ వీర మహిళగా నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, ఏం అక్రమాలు చేశారనేది ఇదే ప్రెస్ మీట్లో. ఎప్పుడు అధికారంలోకి వచ్చాక పెట్టక్కర్లేదు, ఇప్పుడే పెట్టమనండి. తప్పు చేసుంటే అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా కూడా శిక్ష అనుభవించవచ్చు కదా, ఇప్పుడే పెట్టొచ్చు కదా. ఎందుకు ఆ శ్యామల అనే ఆమె శ్రీరెడ్డి లాంటి వాళ్ళే ఎంతో మంది అయిపోయారు. ఎన్ఆర్ఐ విభాగంలో ఆమె పేరు ఏదో ఉంది, ఎన్ఆర్ఐ విభాగంలో ఇలాగే విచ్చలవిడిగా రెచ్చిపోయింది. ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. ఆమెకి వాళ్ళకి పార్టీకి అవసరం ఉన్నంత వరకు ఉపయోగించుకున్నారు ఆమెని. ఆమె మీద ఎప్పుడైతే జన సైనికులు బాణాలు ఎక్కువ పెట్టారో అప్పుడు మా విభాగానికి ఆమెకి ఎన్ఆర్ఐ విభాగానికి ఆమెకి ఎలాంటి సంబంధం లేదని జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. రేపొద్దున శ్యామల పరిస్థితి కూడా అంతే. ఎక్కడో ఉన్నటువంటి ఆమె ఫోకస్ అవ్వడం కోసం పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తుంది. విమర్శించినప్పుడు రేపొద్దున తిరిగి మేము పవన్ కళ్యాణ్ గారు అవసరం లేదు అలాంటి వాళ్ళకి, మాలాంటి జన సైనికులు సరిపోతారు.
జన సైనికులు సరిపోతారు కరెక్టే, మేము అన్ని చేస్తున్నామని మీరు అంటున్నారు. మరి మన అంబటి రాంబాబు కూడా చెప్పారు, ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇప్పుడు ఆరు నెలలు కూడా పూర్తిగా పూర్తిగా వచ్చింది, అయినా ఇప్పటి వరకు ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు ప్రజలకి అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. మరి మీరు చేసిన అభివృద్ధి ఏంటి అక్కడ?
వాళ్ళ కళ్ళు కాకులు ఎత్తుకుపోయి ఉంటాయండి. ఎందుకంటే వాళ్ళు చేయలేకపోయారు, ఐదు సంవత్సరాల్లో కనీసం రోడ్లు వేయలేకపోయారు. ఇంకా వేరే పనులు ఏం అవసరం లే, ఒక్క పని రోడ్లే అయిపోయారు. అది మేము ఆరు నెలల్లో చేసి చూపించాం. వాళ్ళ వైసీపీ గవర్నమెంట్ లో ఆరు ఐదు సంవత్సరాల్లో చేయలేని పని ఆరు నెలల్లో చేసి చూపించాం కూటమి ప్రభుత్వంలో. అలాంటి పనులను చూసి ఓర్వలేని తనంతో మాట్లాడటం తప్ప వేరే ఏం లేదు.
వేరే
మరి తల్లికి వందనం కానివ్వండి, ఉచిత బస్సు కానివ్వండి, రాబోయే రోజుల్లో వస్తుంది. బడ్జెట్ మొత్తం జీరో చేసేసారు, అక్కడ ఏమీ లేదు, పూర్తిగా అప్పుల్లోకి తోసేశారు. ప్రతి కుటుంబానికి లక్షల్లో అప్పు నెత్తి మీద భారం వేశారు. అలాంటి పరిస్థితుల నుండి బయట నుండి కంపెనీలను తీసుకొచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించే క్రమంలో అడుగులేస్తున్నారు సీఎం గారు కానీ డిప్యూటీ సీఎం గారు కానీ. దానిలో భాగంగా ఒక్కొక్కటి నెరవేరుస్తూ వస్తున్నారు. దీపం పథకం ఆల్రెడీ అమలు చేశారు, రోడ్ల గురించి అమరావతి, అట్లాగే పోలవరం కానివ్వండి, అట్లా ఒక్కొక్కటి క్రమక్రమంగా అభివృద్ధి జరుగుతా వస్తుంది. గవర్నమెంట్ వచ్చి వన్ ఇయర్ కూడా అవ్వలేదు. ఇంత అభివృద్ధి జరుగుతుంటే దాన్ని ఓర్వలేక మనం ఐదు సంవత్సరాలు ఉన్నాము విప్పి చూపించుకోవడానికి బంతులు చామంతుల గురించి ఆడుకోవడానికి తప్ప మనం ఎందుకు పనికి రాకపోయాము? తెలుగుకి తెగులు పట్టించి బూతు భాషను ప్రజలకు ఇచ్చాను తప్ప అభివృద్ధి ఇవ్వలేకపోయాము.
ఈ బంతులు చామంతులు ఏంటి
అనేటువంటి అక్కసుతో మాత్రమే వాళ్ళు మాట్లాడుతున్నారు తప్ప మా అభివృద్ధి చూసి ఓర్వలేక మాట్లాడుతున్నారు తప్ప ఏం లేదు.
మధ్యలో ఈ బంతులు చామంతులు ఎక్కడి నుంచి వచ్చి?
వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో మంత్రులుగా ఉన్నటువంటి కొంతమంది, ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి కొంతమంది ఆడవాళ్ళ విషయంలో వీడియో కాల్ రికార్డింగ్స్ కూడా మీరు చూసే ఉంటారు. గంట వస్తావా అరగంట వస్తావా అని చెప్పి కొంతమంది అసభ్యంగా ఆడవాళ్ళని ఇది చేశారు. మరి వాళ్ళని చూసి రాబోయే తరాల్లో ఉన్నటువంటి మేము అప్కమింగ్ లీడర్స్ మేము ఏం నేర్చుకోవాలండి?
అదే మీరు ఇప్పుడు వీర మహిళా సంఘానికి మీరు ఒక నాయకురాలే కాబట్టి మరి మీరు చెప్తున్నారు కదా వాళ్ళు అసభ్యంగా ప్రవర్తించారు మహిళలతోటి అని చెప్పేసి. ఎలక్షన్స్ కు ముందు పవన్ కళ్యాణ్ గారు ఒక మాట ఇచ్చారు అక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా, ఏమనంటే తప్పిపోయిన మహిళలందరినీ కూడా, మిస్సింగ్ మహిళలందరినీ కూడా ఎక్కడున్నా నేను తీసుకొస్తాను సురక్షితంగా అని చెప్పేసి. ఎందుకంటే వైసీపీ పార్టీ నాయకులే ఇలాంటి ఇలా ఏమంటారు అంటే నేను అనొచ్చో లేదో, మేము అనకూడదు అని చెప్పేసి అంటలేము, అంటే వాళ్ళే చేస్తున్న ఘోరాలు ఇవి అని చెప్పేసి అవన్నీ కూడా బయట పెడతాను, ప్రతి ఆడపిల్లని నేను క్షేమంగా తీసుకొస్తాను అన్నారు.
హ్యూమన్ ట్రాఫికింగ్
కానీ ఇప్పటి వరకు కూడా ఎవరిని కూడా తిరిగి రాలే తిరిగి తీసుకురాలేని పరిస్థితి ఏర్పడింది గెలిచిన తర్వాత, మాట తప్పారు అని అన్నారు. మరి మీరు ఒక వీర మహిళనే, ఇప్పుడు జనసేన పార్టీకి ఒక మహిళా కార్యకర్తగా మీరు ఏం చెప్తారు?
వాళ్ళకి తెలియని విషయం ఏంటంటేనండి, కూటమి గెలిచిన తర్వాత మహిళలు రాలేదండి. కూటమి గెలవక ముందే విశాఖ కమిషనర్ గారు ప్రెస్ మీట్ పెట్టి హ్యూమన్ ట్రాఫికింగ్ జరిగిన మాట వాస్తవం, విదేశాలలో మహిళలు పెద్ద ఎత్తున మగ్గిపోతున్నారు అని చెప్పి ఆల్రెడీ చాలా మందిని పిలిపించారండి. వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడే గవర్నమెంట్కి సంబంధం లేకుండానే పోలీస్ వ్యవస్థ ద్వారా ఈవెన్ ప్రతిపక్షాల అండతోటి చాలా మందిని తీసుకొచ్చారు. మరి ఇంకా వాళ్ళు పార్టీలోనే ఉన్నారు కదా అప్పుడు, అప్పుడు ఎందుకు చెప్పలేదు? మేము పవన్ కళ్యాణ్ గారి మీద ఆ దుమ్మెత్తి పోసాము ఆయన చెప్పినందుకు. ఇవాళ కమిషనర్ గారే ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు మాది తప్పయింది అని ఆ రోజు ఎందుకు చెప్పలేదండి? అంతకు ముందే వచ్చేసారండి మహిళలు మొత్తం. ఎవరైతే హ్యూమన్ ట్రాఫికింగ్ జరిగిందో కొంతమందిని చంపేశారండి, వాళ్ళకు లొంగనటువంటి మనుషులను కొంతమందిని చంపేశారు. అవన్నీ కూడా ఇప్పుడు రెడ్ బుక్ అన్నారు కదా, ఇలాంటి వాళ్ళ చిట్టా మొత్తం అందులో ఉంది. ఖచ్చితంగా శిక్షలు అమలు అవుతాయి వాళ్ళందరికీ కూడా.
ఓకే, అందులో ఉందంటారు. మరి దేశం గురించి, రాష్ట్రం గురించి, రాష్ట్ర ప్రజల గురించి ఇంత ఆలోచించే కూటమి ప్రభుత్వము ఈ రోజున మరి పహల్గామా దాడిని ఉద్దేశించి ఆపరేషన్ సింధూర్ అని ప్రధానమంత్రి మోడీ గారైతే ఒక ప్రక్రియను చేపట్టడం జరిగింది. మరి జవాన్లు బార్డర్లో కొన్ని వేల మంది మన దేశ జవాన్లందరూ అక్కడ పోరాడుతూ ఉన్నారు. ఇలాంటి సిచ్యువేషన్లో మోడీ గారు కూడా ప్రతి రాష్ట్రానికి కూడా కొన్ని ఆదేశాలు జారీ చేశారు. ఏమనంటే ఇక్కడున్న పాకిస్తానీలు కూడా ప్రస్తుతం ప్రతి రాష్ట్రంలో ఉన్నారు పాకిస్తానీలు, వాళ్ళు ఎలాంటి కుట్రలకు పాల్పడతారు, ఎందుకంటే ఇక్కడ నుంచి మనం వెళ్ళిపోమంటున్నాం కాబట్టి అక్కడ జరిగిన దాడిని దృష్టిలో పెట్టుకొనైనా ఎలాంటి కుట్రలు చేయడానికైనా సిద్ధంగా ఉన్నారు, అందరు కూడా అలర్ట్గా ఉండాలి అని చెప్పేసి తను ఆంక్షలు విధించడం జరిగింది. అలాంటి ఈ టైంలో ఇలాంటి పరిస్థితుల్లో మరి అక్కడ యోగా డే అంటూ ఒకటి ఓ ప్రక్రియను నిర్వర్తించబోతున్నారు. అక్కడ కనీసము దాదాపు రెండు లక్షల మందిని కూడా అక్కడ యోగా ప్రక్రియ నిర్వహించబోతున్నారు అని అంటే అది మామూలు విషయం కాదు. అంత మంది అంత జనాలు అక్కడికి వస్తున్నారంటే ఖచ్చితంగా ఇలాంటి దుర్మార్గులు పాల్పడుతూ ఉంటారు కదా ఒక దుర్మార్గానికి అయితే. మరి ఈ ఆలోచన చేయకుండా ఎందుకు అలాంటి ఆలోచన చేస్తున్నారు?
వాళ్ళందరినీ కూడా ఆల్రెడీ మోదీ గారి నాయకత్వంలో వేరేయటం జరిగిందండి. మీరు అన్నారు కదా కొంతమందిని వెళ్ళిపోమన్నారు అని. వెళ్ళిపోమన్నది మన భారతదేశంలో ఉన్నటువంటి ముస్లిమ్స్ కాదండి. పాకిస్తాన్ జిందాబాద్ అని ఎవరైతే పాకిస్తాన్ మీద ప్రేమ ఒలకబోస్తున్నారో, మన తల్లి దగ్గర బతికి మన తల్లి రమ్ము రొమ్ము గుద్ది ఏదైతే పాకిస్తాన్ మీద ప్రేమ ప్రకటిస్తున్నారో వాళ్ళని మాత్రమే వెళ్ళిపోమన్నారండి. మన ముస్లిమ్స్ ఎవరిని వెళ్ళిపోమనలా. హిందూ ముస్లిం భాయ్ భాయ్.
అవును,
మనది భిన్నత్వంలో ఏకత్వంతో కూడినటువంటి దేశం మనది. మనందరం ఆ సోదరులు సోదరి మండలమే. మన వాళ్ళని ఎవరిని ఆయన వెళ్ళిపోమనలేదు. అంతమందిని గేదర్ చేస్తున్నారు అన్నారు కదా, అంతమందిని గేదర్ చేసినా కూడా ఒక్క మనిషికి కూడా అపకారం జరగకుండా చూసుకునేటువంటి మేధస్సు ఆయనకు ఉంది.
అవును.
ముస్లిమ్స్ కి వీళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే త్రిబుల్ తలాక్ తోటి ఎంతో మంది ముస్లిం మహిళలు బాధపడి మగ్గిపోయారు. మహిళ అన్నాక ఎవరికైనా మహిళే, అదేం సంప్రదాయం అండి? అలాంటి సంప్రదాయాన్ని చూపించి ఒక పది మందిని ఐదు మందిని పెళ్లి చేసుకుని వాళ్ళందరినీ ఇబ్బంది పెడతంటే త్రిబుల్ తలాక్ ప్రవేశపెట్టినటువంటి మొనగాడు మోదీ గారు. అటువంటి వ్యక్తి ఖచ్చితంగా రక్షణ భద్రతతోనే అలాంటి కార్యక్రమాన్ని చేపడతారు.
అంటే ఇలాంటి సిచ్యువేషన్ లో ఇప్పుడున్న పరిస్థితుల్లో అది చేయడం కరెక్టేనా? ఇప్పుడు అది నిర్వర్తించడం కూడా యోగా డేని నిర్వహించడం అనేది అది కరెక్టే అంటారా అసలు?
ఆయన ఛాలెంజింగ్ గా తీసుకొని కూడా నిర్వర్తించవచ్చు అండి. ఎందుకంటే పాకిస్తాన్ చేసినటువంటి ఒక పాకి పని అండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.